Hi friends, welcome to my channel. ఇది diwali రోజు ఈవినింగ్ అండి. ఇంకా సాయంత్రం కూడా లక్ష్మీ పూజ చేసుకున్నాను. కుబేర్ స్వామి అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్న తర్వాత ఇంకా బయట క్రాకర్స్ అరేంజ్ చేద్దాం అనుకున్నాము. కానీ మా పాప క్రాకర్స్ అంటే చాలా భయము. నేనే చాలా భయపడతాను. మా పాప అయితే అస్సలు ఇంకా చిన్న చిన్న స్టిక్స్ కూడా ఉంటాయి కదండి, అగ్గిపుల్లలు, అవి కూడా కాల్చదనమాట. తనకు అంత భయము. మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి. మా వారు జస్ట్ చిన్న కాకర పువ్వొత్తు కాల్చిన దానికి ఏడుస్తూ భయపడిపోయి లోపలికి వెళ్ళిపోయి, నువ్వు నన్ను భయపడతావా అని ఓ ఏడుస్తానే ఉంది. అస్సలు కాల్చదు. క్రాకర్స్ తెచ్చిన అందుకే మేము ఎక్కువ కొనం అనమాట, కొంచెమే తెచ్చుకుంటాము. సో అవన్నీ ఇంకా ఉన్నాయి, ఊరినే కొన్ని కొన్ని మాత్రమే జస్ట్ ఫార్మాలిటీకి మేము కాల్చాము. ఇంకా సాయంత్రం అమ్మవారిని చూసారు కదా, సాయంత్రం ఇంకా బాగుంటారు. మార్నింగ్ లైట్నింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి అందం అంత కనిపించదు. ఈవినింగ్ టైంలో ఆ దీపాల్లో చాలా అందంగా కనిపిస్తారనమాట. ఇప్పుడు చూడండి ఎలా ఏడుస్తుందో. మీ వల్లే నేను భయపడ్డాను, అసలు క్రాకర్స్ కాలుస్తున్నారు డాడీ అని నాకు మళ్ళీ కంప్లైంట్ చేస్తుంది. సరే ఏం అవుతులే, చిన్న అగ్గిపుల్ల కాల్చు అంటే కూడా ఏడుస్తుంది అనమాట. చూడండి అసలు ఎలా ఏడ్చిద్దంటే మా పాప. ఇప్పుడు ఇంకా నయం బయటకు వస్తుందండి. చిన్నప్పుడైతే ఒక 2 years back వరకు అట్లీస్ట్ బయటికి రావాలన్నా కూడా అమ్మో నా బ్రెయిన్ కాలిపోయిద్ది ఇలాంటి వర్డ్స్ యూస్ చేసేదనమాట. అంటే I mean పాపం తనకు తెలీదు. సో ఆ క్రాకర్ సౌండ్కి అంత పాపం భయపడిపోయేది. బేసిక్గా నాకు కూడా చాలా భయం, నేను అస్సలు కాల్చను. మా పాపకి ఇంకా భయం వచ్చింది, అదేంటో నాకు అర్థం కాలేదు. అసలు ఏడుస్తానే ఉంది కంటిన్యూగా, అసలు ఆ సౌండ్ కూడా భయపడిపోతుంది. మార్నింగ్ ఎవరో పెద్ద పెద్ద కాల్చిన దానికి కూడా ఏడుస్తూ రూమ్లోకి వచ్చి తలుపులు వేసుకొని కూర్చుని పోయింది అనమాట. అసలు ఎంత పెద్ద సౌండో నాకు భయం వేస్తుందని చెప్పి ఏడుస్తానే ఉంది. ఈ కొంచెమే తెచ్చాము యాక్చువల్గా క్రాకర్స్, అవి కూడా చిన్న చిన్నవేనండి. ఇంకా అసలు పెద్ద కాల్చడమే మానేశారు మా వారు పాపం. అంటే పాప వల్ల మా వల్ల, పాప అస్సలు కాల్చట్లేదని ఇంకా అస్సలు ఒప్పుకోలేదు ఇంకా, అందుకని తనకు కూడా ఇంట్రెస్ట్ పోయింది. సరే కిందకెళ్ళి ఎప్పుడన్నా నైట్ కాలుద్దాం అనుకున్నారు. ఫుల్ వర్షం, చెప్పాను కదండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. మాకైతే కంటిన్యూగా ఒక 4-5 డేస్ నుంచి పడతానే ఉందన్నమాట. సో అందుకని ఇంకా తగ్గాక వెళ్ళి కాలుద్దాం అనుకునే లోపు అసలు కంటిన్యూ నైట్ ఫుల్గా పడతానే ఉంది. చాలామంది కొంచెం తగ్గిన వెంటనే కాలుస్తూ ఉన్నారు. మేము ఆ తడిలో అట్లా వెళ్ళి మళ్ళీ వెంటనే హడావుడిగా పైకి రావటం ఇవన్నీ కష్టం అనుకొని ఇంకా మేము కాల్చలేదు. నైట్ కాలుద్దాం అనుకున్నాము, బట్ అసలు కుదరలేదు ఆ ఫుల్ రెయిన్కి. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ వేసుకునే డ్రెస్ అనమాట ఇది. అన్నీ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. మార్నింగ్ ఆ red sari, evening red dress వేసుకున్నాము. ఇది ఫుల్ లేస్ వచ్చి, అంటే హ్యాండ్స్కి లేస్, I mean ప్యాంట్కి కూడా కింద లేస్ వస్తుందన్నమాట, గోల్డ్ కలర్ది. బాగుంటుంది. సరే లైట్నింగ్కి బాగుంటుందిలే అనుకొని నేను ఇంకా ఇలా రెడీ అయ్యాను.
ఈ డ్రెస్ వేసుకొని చాలా బాగుంటుంది యాక్చువల్గా. కానీ నేను ఫొటోస్ దిగలేకపోయాను, నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట ఫొటోస్ దిగటం. ఎప్పుడన్నా ఇంకా మా సిస్టర్స్ కానీ ఎవరైనా అడిగితే సరే తను వాళ్ళ కోసం ఇంకా ఋషిని ఫోటో తీయటం అలా చేస్తామన్నమాట. ఇంకా కొంతసేపు అయిన తర్వాత ఇంకా జీన్స్ క్లాత్ వేయించాము. ఒకవేళ ఏదన్నా కాలిస్తే I mean dress మందాని వేసుకోమంటారు కదా దివాళీకి, సో అందుకని అవి వేసుకున్నాం అనమాట. పాపకు కూడా అలా వేయించాను. అంటే తను కాల్చినా కాల్చకపోయినా అంటే మీన్ ఏమంటారండి, ఆ స్పార్కిల్స్ పడకుండా ఉండటం కోసం ఆ డ్రెస్ వేయించాను. ఇంకా మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత ఇట్లా వీడియో తీసుకున్నాను ఫుల్ లెంత్. అన్నీ నూనెలు కొంచెం కొంచెమే పోస్తానండి, లైట్ ఎక్కువ కనిపించాలి బాగుంటుందని, దీపాలు ఎక్కువ ఉంటే అమ్మవారు అందంగా కనిపిస్తుందని కొంచెం కొంచెం పోసి ఆ కొంచెం 10 minutes అయినా 5 minutes అయినా అందంగా కనిపిస్తారని అలా పోస్తానన్నమాట నేను. అండ్ ఈవినింగ్ నేను మీకు చెప్పాను కదా ఇలా డెకరేట్ చేసుకున్నానని, అన్నీ చిన్న చిన్న దీపాలు స్టాండ్లో పెట్టుకొని ముందే 3 o'clock వరకు. తర్వాత కొంచెం ఇంకా ఆయిల్ పోయడం స్టార్ట్ చేశాను అనమాట. ఒత్తులు అన్నీ వేసుకొని సాయంత్రం ఇలా ప్లేట్లో పెట్టుకెళ్ళాను. ఈ ప్లేట్ యాక్చువల్గా స్కూల్లో కూడా తీసుకెళ్లారు ప్రీ సెలబ్రేషన్స్ అప్పుడు ఋషి తీసుకెళ్ళింది. అది ఎలాగో బయట ఉంది కదా అని ఇంకా నేను అది ట్రై చేశాను అనమాట. ఇప్పుడు ఈ తాడు కాల్చమని పట్టుకోవటానికి కూడా ఏడుస్తూ ఉంది మా పాప. అసలు ఇది నేను పట్టుకొని చూపిస్తున్నాను, అదేం అవ్వదు నాన్న చూడు అట్లా చూడు అని అస్సలు పట్టుకోదు, ఏడుస్తానే ఉంది. అక్కడ పైగా నేను చైర్ వేసుకున్నాను, చైర్లో తనని నా వెనకాల కూర్చోమన్నాను అనమాట. ఏదో హారతి ఇచ్చేటప్పుడు నా చేయి పట్టుకుంటారు, జనరల్గా చేయి పట్టుకుంటారు కదండి మమ అన్నట్టు, అలా పట్టుకుంది కానీ డైరెక్ట్గా తాడు పట్టుకొని అలాంటివి ఏమీ చేయలేదు. ఇంక లాస్ట్లో ఒక అదే స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్లు పట్టుకొని ఊరికనే చిన్న చిన్నవి తిప్పించాము. అండ్ ఇదేంటి పాము బిళ్ళ లాంటి ఏదో తెచ్చారు, అది పాము బిళ్ళ కాదండి, ఇదేదో మన వెన్న ముద్దలు తెచ్చారనమాట. ఆ వెన్న ముద్దలు పెట్టుకున్న ఇలా మధ్య మధ్యలో సౌండ్ వస్తుంది, దానికి కూడా భయపడతా ఉంది. అసలు ఇదేం ఉండదు నాన్న, సౌండ్ వచ్చినప్పుడు కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అని మేము చెప్పి వెలిగించి చూపించాం అంతేగాని ఇంకా అసలు తను ఏమీ కాల్చలేదు. ఈ తాడుది ఊరికే ఇంక లాస్ట్లో ఒక ఊరికనే అలా పట్టుకుంది నా దగ్గర, మళ్ళీ నాకే ఇచ్చేసింది, నా వల్ల కాదు నాకు భయం వేస్తుందని చెప్పి. అండ్ ఆ స్టిక్స్ మాత్రం కొంచెం అలవాటు చేసాం అంతే. ఇంకా కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నాయండి మాకు. నెక్స్ట్ డే కాలుద్దాం అనుకున్నా కూడా కుదరలేదనమాట. చూసారు కదా, ఈ చిన్న చిన్నవే అసలు కాల్చలేకపోయింది. ఇంకా ఉల్లిపాయ బాంబులు మనం చిన్నప్పుడైతే ఉల్లిపాయ బాంబులు కొంచెం పెద్దవిగా వచ్చేవి, వీళ్ళకి చిన్న చిన్న స్పార్కిల్స్ లాగా ఇచ్చారు, అవి బాగుంటాయి సౌండ్ వచ్చినా కూడా. ఇంకా సరే తనకు అది ట్రై చేయమని చెప్పామన్నమాట. నెక్స్ట్ ఆ లోపు మా వారు ఇవన్నీ వెలిగించు నీట్గా ఉంటుంది అన్నారు. యాక్చువల్గా ఇంకొంచెం చీకటి పడ్డాక వెలిగిద్దాం అనుకున్నాను కొంచెం కనిపిస్తుందని, కానీ మా వారు ముందే వెలిగించేసే బాగుంటుంది అన్నారు. సరే ఆ లోపు లైట్ ఆపి ఇలా మీకోసం వీడియో తీసాను అనమాట.
యాక్చువల్గా వీడియో ఇంకా బాగా డెకరేట్ చేద్దాం అనుకున్నానండి. ఈ వర్షాలకైతే అసలు బట్టలు ఆరట్లేదు, అంతా గజిబిజి గజిబిజిగా ఉంది, నీట్గా కూడా లేదు, పోర్టుగా కూడా అంత వెట్ వెట్గా ఉందన్నమాట. అందుకని ఆ కొంచెం తులసికోట దగ్గర వరకు మాత్రమే నేను డెకరేట్ చేసుకున్నాను, ఆ కొంచెం వరకు అందంగా కనిపించడం కోసం. స్వామివారి దగ్గర కూడా నీట్గా ఉంటుందని ఇంక నేను అలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇంకా అసలు చెప్పాను కదండి, క్లీన్ చేసిన వెంటనే వర్షం పడతాం, ఆ పాట్స్ పెట్టినవి కూడా క్లీన్ చేయలేదు నాకు. అప్పుడు మార్నింగ్ అంతా టైం సరిపోయింది, ఫుల్ వర్క్ అనమాట. ఇంక ఈ దీపాలన్నీ పెట్టి మా వారు కాల్చుకుందాం అన్నారు. చిన్న చిన్న ఫార్మాలిటీగా కాల్చుకున్నాం మేము. ఆ అగ్గిపుల్లలు కూడా కాలుస్తుంది, మళ్ళీ కాల్చలేదు, భయం వేసి వద్దు మరీ చిన్నవిగా ఉన్నాయి వద్దు వద్దు అని చెప్పి ఇంకా సరే అని వదిలేసాం మేము. ఇంకా ఈవినింగ్ తనకి ఏదైనా స్పెషల్ కావాలంది ఫుడ్ ఐటమ్. సో నేను ఇంకా ఆలు పరోటా చేద్దాం అనుకున్నాను అనమాట. ఇది ఊరికనే షేడ్ కనిపిస్తుందని తీసానండి, రియల్గా కెమెరాకి అంత బాగా కనిపించట్లేదు, విడిగా బాగా కనిపిస్తుంది లైట్నింగ్ అంతా. ఇంక ఇలా బయట అంతా చూపించుకొని ఇంక మొత్తం అయిపోయిన తర్వాత, అంటే పెద్ద కాల్చలేం కదా, మళ్ళీ మేము వెంటనే లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా మా పాప మా వారు మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో అక్కడ కొంచెంసేపు ఉండొస్తా అన్నారు. సో అటు వెళ్ళొచ్చేలోపు ఆలు పరోటా చేయమంది. సో మా పాప కొంచెం వెరైటీగా ఏదైనా చేద్దామని ఇంకా ఆలు పరోటా కోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళు వచ్చేలోపు పాపం తింటారని ఇంకా టొమాటో కర్రీ చేశాను. దాంట్లో ఇంకా ఈ పన్నీర్ ఆలు అవన్నీ వేసాను అనమాట కర్రీలో కూడా. అన్నీ పన్నీర్ సారీ ఈ టొమాటో గ్రేవీలో ఫస్ట్ పొటాటోస్ అన్నీ వేసేసాను. ఈ పొటాటోస్ వేరండి, మళ్ళీ నేను ఆలు పరోటాకి ఉడకబెట్టుకుని సపరేట్గా చేసుకున్నాను అనమాట. పన్నీర్కి మళ్ళీ వేయించుకొని సపరేట్గా చేసాము. మా పాపకు కొంచెం పన్నీర్ ఇష్టం, సో అది ఒక 4-5 పీసెస్ 4 పీసెస్ అట్లా తినిద్ది. తన కోసం ఆ తినే వాటి కోసమన్నా ఆ 4 పీసెస్ కోసం అన్నా నేను చేస్తాను, పిల్లలు ఎప్పుడో కదా తినేది, అండ్ మనకు ఓపుకున్నంత వరకే చేయాలి. అందుకనేది నేను తను ఎప్పుడు అడిగినా ఏ స్పెషల్స్ అడిగినా చేస్తానన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఆలు పరోటా ట్రై అదే పిండి చేస్తా కలిపేసిన తర్వాత ఇంకా నేను చేస్తూ ఉన్నాను. నేను యాక్చువల్గా తినకూడదు, కానీ ఈసారి ట్రై చేసేసాను ఏదైతే ఉందిలే అని టేస్ట్ చూడడం కోసం. సో ఇంకా ఆలు పరోటా వాళ్ళు ఇంకా వస్తున్నారు అన్నారు, ఇంకా ఆలోపు చేసేసి ఉంచుదాంలే అంటే వచ్చే ఒక 2-3 మినిట్స్లో రెడీ చేసేసుకుందాం అనుకొని నేను ట్రై చేశాను అనమాట. ఇంకా తను వచ్చాక చిన్న చిన్న ఆనియన్ క్రాకర్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్నవి అనమాట, బుడ్డివి. మన చిన్నప్పుడు కొంచెం పెద్ద సైజు వచ్చేవి, ఇవైతే మరీ చిన్నవిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి వెరైటీగా. సో అవి కూడా కాల్పించామన్నమాట, అట్లీస్ట్ అదన్నా ట్రై చేయమని.
ఈసారి పెద్ద సైజ్ చేసుకున్నాను, చపాతీ చాలా టైం పడుతుందని. అమ్మో అసలు చాలాసేపు కాల్చి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చానమాట, నీట్గా ఉండాలని. ఇంకా మా పాపకి ఆ చిన్న చిన్న బుడ్డిగా అలవాటు చేయడానికి కూడా ఎంత టైం పట్టిందో అండి, ఎంత భయపడుతుందో. ఒక సైడ్ ఉంచొని ఇక్కడెక్కడో నుంచొని అక్కడెక్కడో ఇసిరేయటానికి కూడా ఓ ఏడ్చేస్తుంది అనమాట. అసలు ట్రై చేయి, రావాలి కదా అని చెప్తే అప్పుడు కొంచెం ఎంజాయ్ చేసింది. ఒక 2-3 మినిట్స్ వాడిందనమాట అంతే. అవి ఈ చిన్న చిన్నవి చెప్పాను కదా, ఇవి కూడా బాగా సౌండ్స్ వస్తున్నాయి. ఇవి కొట్టంగానే పరిగెట్టిపోయింది మళ్ళీ లోపలికి. సరే కాల్చంలే అంటే అప్పుడు మళ్ళీ వచ్చి ఒక చిన్న ప్యాకెట్ కాల్చింది అంతే. ఇది నేను మీకు చూపించాను కదండి టేబుల్ మీద పెట్టిందని. ఇంకా పాప వెలిగిస్తా అందనమాట ఈవినింగ్. సరే నువ్వు వెలిగించుకో లోపలివి, బయటివి నేను వెలిగిస్తానని చెప్పాను. ఎందుకంటే తనకు సౌండ్స్ వస్తున్నాయి అంట బయట, అందుకని నేను వెలిగించినంది. ఇప్పుడు మధ్యలో వెళ్ళిపోయింది మళ్ళీ, పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయని, క్రాకర్ సౌండ్స్. అంత భయం మా పాపకి, అసలు సౌండ్ కూడా పడదు మా పాపకి. ఇంకా నేను మళ్ళీ లోపల లైట్లన్నీ ఆఫ్ చేసేసి అమ్మవారికి ఒక సాంగ్ పెట్టుకొని సాంగ్ అంతా వినిపించి, అంటే ఇంట్లో ఆ పాట వినిపించి పెట్టి ఇంకప్పుడు నేను వీడియో తీసుకున్నాను అనమాట. జనరల్గా కూడా నేను సాంగ్స్ పెడతానండి ఈవినింగ్ టైం, లేదా నేను అష్టోత్తరాలు ఇవన్నీ మార్నింగ్ టైంలో మాత్రం పెద్ద పెద్దగానే చదువుతాను ఇంట్లో, అంటే మరీ పెద్దగా కాదు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నేను పెద్ద పెద్దగానే చదువుతాను. బట్ పెద్దగా చదవటం వల్ల చాలా ఓపిక తగ్గిపోతుంది, అంటే అంతసేపు చదువుతాం కాబట్టి ఎనర్జీ ఎంత యూస్ చేసి పెద్దగా పాడతాం కాబట్టి. బట్ మనసులో చదువుకోవచ్చు, బట్ పెద్ద పెద్దగా అయితే నేను చదువుతాను అనమాట అమ్మవారి ముందే అష్టోత్తరాలు, లేదా దేవుడి లలిత చదువుకుంటూ కూడా నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను, లేదా దేవుడి వింటూ చేసుకుంటాను అనమాట. ఇదైతే ఈ దివాళీ వీడియో అండి.